ఈ వీడియోలో నేను చెప్పదలుచుకుందంతా కూడా పూర్తిగా నా సొంత అభిప్రాయం కాబట్టి ఇది ఎవరికి సంబంధించింది కాదు, ఎవరి మీద బలవంతంగా రుద్దడానికి కూడా కాదు. బాబావారు దేహంతో ఉన్నప్పుడు కూడా ఈరోజు వస్తున్నటువంటి వివాదాలు అప్పుడు కూడా వచ్చాయి. బాబావారు మహాసమాధి అయిన తర్వాత కూడా ఈ గొడవలు కొనసాగాయి. చివరికి మెజార్టీ అభిప్రాయం ప్రకారం బాబావారిని హిందూ సాంప్రదాయం ప్రకారం అంత్యక్రియలు నిర్వహించడం జరిగింది. ఇది చరిత్ర మనకు చెప్తున్నటువంటి వాస్తవం. అయితే ఆ రోజు వచ్చినటువంటి ఆ మెజారిటీ ఏదైతే ఉందో ఇప్పటికీ అది కొనసాగుతూనే ఉంది. మీరు గమనించినట్లయితే అప్పటి నుంచి కూడా బాబావారు మహాసమాధి చెందిన తర్వాత కూడా బాబావారిని సేవించినటువంటి భక్తులలో 99% మంది హిందువులే. ఇప్పటికీ అదే కొనసాగుతూ ఉంది. అయితే బాబా సంకల్పం లేకుండా ఇది జరిగిందని నేను అనుకోను. ఎందుకంటే బాబావారికి సంబంధించినటువంటి ఒక ప్రణాళిక ఏదైతే ఉంటుందో ఆ ప్రణాళిక ప్రకారమే జరుగుతాయి కానీ ఎవరి యొక్క సొంత అభిప్రాయాలు బాబా విషయంలో జరగవన్న విషయం మనందరికీ తెలుసు. ఈ మధ్య ఒక పోస్టరు చూసి చాలామంది విమర్శించారు. ఒక మందిరంలో ఆ పోస్టర్ ఉన్నటువంటి ఆ ప్రాంతంలో దాన్ని ధ్వంసం చేసినటువంటి సందర్భాలు కూడా వీడియోలో చూశాను. ఆ పోస్టర్ని షిరిడి సాయి సంస్థానం వాళ్లే అప్పుడు ముద్రించారు, నాకు గుర్తుంది బాగా. మీరు ఇంటర్నెట్లో చూస్తే ఇలాంటి పోస్టర్లు చాలా కనిపిస్తాయి. అంటే బాబావారు యేసుక్రీస్తు, బాబావారు బుద్ధుడు, బాబావారు కృష్ణుడు, ఇలా చాలా పోస్టర్లు కనిపిస్తాయి. దీనికి సంబంధించి నా అభిప్రాయాన్ని మీకు చెప్పదలుచుకున్నాను. బాబావారికి సంబంధించినటువంటి ముఖ్యంగా మూడు వర్గాలుగా విభజించినట్లయితే, ఒక వర్గం భక్తులు, రెండో వర్గం ధర్మకర్తలు, మూడో వర్గం సాయితత్వ ప్రచారకులు. ఈ మూడు వర్గాల వాళ్ళు ఉంటారు. ఒక్కొక్కరి గురించి మనం మాట్లాడుకుంటూ వస్తే సాయి భక్తులు ముందుగా మనం మాట్లాడుకుంటే సాయి భక్తులలో ఎక్కువ మంది ఏ మతానికి చెందినవారు? అందరికీ తెలిసినటువంటిది 100కి 100% హిందువులే. హిందువులే బాబావారిని ఆరాధిస్తున్నారు. క్రైస్తవులకు సంబంధించిన వారు, ముస్లింలకు సంబంధించిన వారు ఎక్కడ మందిరాలకు వెళ్ళి బాబావారిని పూజించిన సందర్భాలు లేవు. ఒకవేళ ఉంటే కనుక వారి శాతం 0.001 కూడా ఉండదు. ఆ 0.001లో కూడా ముస్లిం భక్తులు ఉండొచ్చేమో కానీ క్రైస్తవ భక్తులు ఎట్టి పరిస్థితుల్లో రారు. కాబట్టి క్రైస్తవులకు సంబంధించినటువంటి విధానం మనందరికీ తెలుసు. హిందువులు పెట్టేటువంటి ప్రసాదాన్ని కూడా వాళ్ళు స్వీకరించరు. నా భావన ఎలా ఉంటుందంటే, ఒక క్రైస్తవ భక్తుడు గనక బాబావారిని నమ్మి సాయిబాబాలో క్రీస్తును చూసుకుని అప్పుడు ఆయన ఇంట్లో గనక బాబావారి పటాన్ని పెట్టి, లేదా వారి చర్చిల్లో గనక బాబావారి పటాన్ని పెట్టి పూజ చేస్తూ ఉంటే అప్పుడు మనం అనుకోవచ్చు, నిజమే కదా, వారు కూడా బాబావారిని సొంతం చేసుకున్నారని. కానీ అలాంటి ఘట్టాలు ఎక్కడా మనం చూడడం లేదు. కాబట్టి పనిగట్టుకుని మనం ఆ ప్రచారాన్ని చేయాల్సిన అవసరం లేదనేది నా వ్యక్తిగత అభిప్రాయం.
రెండవది మందిరాలు. మందిరాలు మీరు పరిశీలిస్తే ఆ మందిరాలను కట్టినటువంటి వారందరూ కూడా 100కి 100% హిందువులే. ఎక్కడ ముస్లిం భక్తులు కూడా ధర్మకర్తలుగా మారి సాయిబాబా మందిరాలని కట్టించిన వారు లేరు. క్రైస్తవుల సంగతి తెలిసిందే, అది జరిగే అవకాశం లేదు. కాబట్టి హిందువులే బాబా మందిరాలను నిర్మించారు, ధర్మకర్తలుగా మారారు వారికి ఉన్న అనుభవాలను బట్టి. ఎక్కడా ముస్లింలు క్రైస్తవులు లేరు. బాబావారి మందిరాల్లో జరిగేటువంటి పూజలన్నీ కూడా, ఉపచారాలన్నీ కూడా హిందూ మతానికి సంబంధించిన ఉపచారాలు జరుగుతున్నాయి. బాబావారి మందిరాల్లో హిందూ దేవతలందరూ కొలువై ఉన్నారు. కాబట్టి ఇప్పుడు పనిగట్టుకుని ఆ మందిరాల్లో జీసస్ని పెట్టడం కానీ, లేదా ముస్లిం మతానికి సంబంధించినటువంటి గుర్తులు పెట్టడం కానీ అనవసరమైన చర్య అని నా అభిప్రాయం. ఒకవేళ క్రైస్తవుల్లో ఎవరైనా కానీ లేదా ముస్లింలు ఎవరైనా కానీ ధర్మకర్తలుగా మారి వారు బాబా యొక్క మందిరాన్ని నిర్మించి బాబాను పూజించినట్లయితే అప్పుడు ఒప్పుకోవచ్చేమో, నిజమే కదా, వారు కూడా బాబాను సొంతం చేసుకున్నారు అని. కానీ అలా జరగడం లేదు కదా. మరి ఎందుకు మనం తాపత్రయపడి సాయిబాబా మందిరాల్లో జీసస్ ఫోటోలకు సంబంధించి, అల్లా గుర్తులకు సంబంధించి ఎందుకు పెట్టి సమస్యను పెద్ద చేయాలి అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. ఇక మూడవది సాయితత్వ ప్రచారం. సాయితత్వ ప్రచారకులు సామాన్యంగా బాబా యొక్క తత్వాన్ని పరిశీలిస్తారు. బాబా యొక్క తత్వం ఏంటంటే హిందువులు ముస్లింలు కలిసిమెలిసి జీవించాలా అన్నది ఆయన తత్వం. దాని 100కి 100% అందులో విభేదమేమీ లేదు. అన్ని మతాలు కలిసి ఉండాలి, అందరూ అన్నదమ్ముల్లాగా ఉండాలి, రాముడైనా రహీమైనా ఒకటే అనేది బాబావారు ప్రవచించారు. భక్తులు ఏ భావనతో బాబావారిని చూస్తే ఆ భావనతోనే ఆయన కనిపించేవారు. యద్భావం తద్భవతి అన్నది బాబా విషయంలో 100కి 100% జరుగుతున్న విషయమే. అందువల్ల సాయితత్వ ప్రచారకులు కూడా పనిగట్టుకుని ఈ విభేదాలను ముందుకు తీసుకెళ్లవలసిన అవసరం లేదు. కానీ మారుతున్న పరిస్థితులకు అనుగుణంగా ఇప్పుడు మనం దాన్ని అనవసరంగా పెద్ద చేయాల్సిన అవసరం లేదు అన్నది నా వ్యక్తిగత అభిప్రాయం. గ్రౌండ్ లెవెల్లో మనం పరిశీలించినట్లయితే ఈ విభేదాలను ఆసరాగా చేసుకుని బాబాని సామాన్య భక్తులకు దూరం చేసేటువంటి ఒక కుట్ర కూడా జరుగుతూ ఉంది. ఇది మనందరికీ తెలిసిందే. అలాగని బాబాకు ఒక ముద్ర వేయాల్సిన అవసరం కూడా లేదు. బాబావారు హిందూ అని కానీ బాబావారు ముస్లిం అని కానీ ఒక ముద్ర వేయాల్సిన అవసరం కూడా లేదు. ఆయన తత్వం అంతే, అలానే ఉంటుంది. దానిని మనం భూతద్దంలో చూసి పెద్దది చేయాల్సిన అవసరం లేదన్నది మాత్రమే నేను సాయితత్వ ప్రచారకులకు కూడా మనవి చేస్తున్నా నా వ్యక్తిగత అభిప్రాయంగా. అందువల్ల హిందువులు బాబాని సొంతం చేసుకుంటే ఆయన హిందువుగానే ఆరాధిస్తారు, తప్పేమీ లేదు. ఒకవేళ క్రైస్తవులు గాని సొంతం చేసుకుంటే ఆయన జీసస్గా ఆరాధించనండి, తప్పేముంది.
లేదు ముస్లింలు ఆయన్ని ఓన్ చేసుకుంటే ఆయన్ని అల్లాగా చూడమనండి, తప్పేమీ లేదు. ఇక్కడ బాబా విషయంలో జరుగుతున్నది ఏంటంటే, బాబావారికి మందిరాలు కట్టింది హిందువులే, బాబావారిని పూజించేది హిందువులే, బాబా యొక్క తత్వాన్ని ప్రచారం చేసేది హిందువులే. క్రైస్తవ మతానికి సంబంధించినటువంటి తత్వ ప్రచారకులు లేరు. ఏ పాస్టర్ కూడా బాబా గురించి ఆయన తత్వ ప్రచారం చేయడం లే, లేదా ఏ ముస్లిం పెద్ద కూడా బాబావారి చరిత్రని పారాయణ చేయడంలే, వాళ్ళేమి ప్రచారం చేయడంలే. మనం బాబావారిని ఒకవైపు లాగినట్టు కనిపిస్తుంది కానీ వాస్తవానికి ఇది ఆయన ప్రణాళిక ఏమో మనకేం తెలుసు. బాబావారి ఇచ్ఛానుసారమే కదా ఏదైనా జరుగుతుంది. ఆయన విషయంలో మన సంకల్పం జరుగుతుందా? జరిగే అవకాశం ఉందా? లేదు. కాబట్టి ఆ రోజు బాబా మహాసమాధి చెందిన తర్వాత ఎవరు నెగ్గాలో నిర్ణయించేది బాబానే కదా. అంటే అందరూ కలిసి ఒక భిన్నాభిప్రాయాలు ఉన్నప్పుడు ఏకాభిప్రాయం సాధించడానికి ఓట్లు వేసినప్పుడు ఆ ఓట్లలో అధిక శాతం హిందువుల వైపు వచ్చిందంటే అది బాబా సంకల్పం లేకుంటే ఎలా ఉంటుంది? కానీ బాబా సంకల్పం అందులోనూ ఉంది. ఆ తర్వాత జరిగేటువంటి అన్ని ప్రక్రియలలో బాబావారి సంకల్పం ఉందని నా అభిప్రాయం. ఈరోజు జరుగుతున్న విషయాల్లో కూడా బాబావారి సంకల్పమే జరుగుతుంది, అదే నెరవేరబోతుంది. అయితే బాబావారిని ముస్లిం కదా అని చూసినప్పుడు సమస్యలు వస్తాయి, బాబావారిని హిందువు కదా అని చూసినప్పుడు సమస్యలు వస్తాయి. ఆయనకు ఏ మతము ఏ కులము అంటగట్టకుండా భక్తుల విషయాల్లో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. వారి వారి అభిప్రాయాలకు విలువనిచ్చి వారి వారి పద్ధతుల్లో బాబావారిని ఆరాధించుకోవచ్చు. అందులో ఎలాంటి ఇబ్బంది లేదు, ఎలాంటి సంశయించాల్సిన అవసరం కూడా లేదు. అందువల్ల దయచేసి సాయి బంధువులకు నా విజ్ఞప్తి ఏంటంటే, మీరు పనిగట్టుకుని వేరే మతాలని బాబావారికి అంటగట్టే ప్రయత్నం చేయొద్దని నా మనవి. ఆ ఒక్క జాగ్రత్త మనం తీసుకోగలిగితే ఈ సమస్యలు కొంతకాలానికైనా సద్దుమణిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఫైనల్గా ఏం జరగాలనేది నిర్ణయించేది బాబావారే. ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.